tenali లో ప్రసిద్ధి చెందిన చిట్టి ఆంజనేయ స్వామి వారి శత జయంతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా దేవస్థానంలో స్వామివారికి సింధూర సహిత జంభీర ఫల సహస్రనామార్చన నిర్వహించారు.
స్థానిక బోస్ రోడ్లోని వంద సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ చిట్టి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో శత జయంతి మహోత్సవాలు మూడవ రోజు ఎంతో ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో చివరి రోజైన సోమవారం ఉదయం స్వామివారికి విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం స్వామివారికి సింధూర సహిత జంబీర ఫల సహస్ర నామార్చన నిర్వహించారు. సాయంత్రం ఏడు గంటలకు డాక్టర్ నోరి నారాయణమూర్తిచే సుందరకాండ కథాగానం నిర్వహించారు. ఉత్సవాలను నిర్వహణ కమిటీ సభ్యులు విష్ణుభట్ల రత్నాకర శాస్త్రి, ఆలయ అర్చకులు దీవి యోగానంద చక్రవర్తి, దీవి వేణుమాధవ్ పర్యవేక్షించారు.
గత మూడు రోజులుగా జరుగుతున్న శ్రీ చిట్టి ఆంజనేయ స్వామి వారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా నేడు ఉదయం స్వ మంజుసూక్త నక్షత్రపూర్వక మంజుసూక్త హోమం పూర్ణాహుతి ముగిసినాయి. స్వామివారికి సహస్ర జంబీర ఫలార్చన అంటే వెయ్యి పై వెయ్యికి పైగా నిమ్మకాయలతో స్వామివారికి సహస్రనామార్చన విశేషంగా జరిగింది. అలాగే పూ పూర్ణాహుతి సందర్భంగా పూర్ణాలు, వడలు, పులిహార ప్రసాద వితరణ జరిగింది. ఈరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తి గారి సుందరాకాండ గేయగానం తో ఈ ఈరోజు ఈ ఉత్సవాలు ముగి ముగిస్తాయి. స్వామివారి వచ్చి దర్శనం చేసుకున్న భక్తులందరికీ స్వామివారి మంగళాశీస్సులు కలగాలని కోరుకుంటూ.